స్టార్ హీరోలు రీల్ మీదనే కాదు, అప్పుడప్పుడు రియల్ లైఫ్లోనూ హీరోలు అని ప్రూవ్ చేస్తుంటారు. చేస్తున్న సహాయాల రూపంలో కావచ్చు, అందిస్తున్న విరాళాల రూపంలో కావచ్చు, ఒకరిని కాపాడే విషయంలో కావచ్చు. ఇలా రియల్ లైఫ్లో హీరోలు హైలైట్ అవుతుంటే నిజంగానే వాళ్ళు హీరోలు అనిపిస్తుంది. తాజాగా చిరంజీవి తన పాలిట రియల్ హీరో అనేశారు అందాల నటి సుహాసిని. చిరు నటించిన హీరోయిన్లు సుహాసిని కూడా ఒకరు. 1980-90 దశకంలో ఇద్దరి కాంబినేషన్లో చాలా సినిమాలు వచ్చాయి. తాజాగా చిరును ప్రశంసించిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అందులో ఆమె మాట్లాడుతూ, చిరంజీవి నా హీరో, అందరికీ ఓ విషయం చెప్పాలనుకుంటున్నా. ఓసారి షూటింగ్ కోసం కేరళలోని ఓ ప్రాంతానికి వెళ్ళాం. ముందు కారులో చిరంజీవి వెళ్తున్నారు, వెనుక కారులో నేను, డాన్స్ మాస్టరు, హెయిర్ డ్రెస్సర్ ఉన్నాం. అనుకోకుండా ఆ సమయంలో కొందరు తాగుబోతులు మమ్మల్ని వెంబడించారు. కారుపై తాగేసిన బీరు బాటిల్స్ విసిరారు. అది చూసిన చిరంజీవి వెంటనే కారు దిగి వాళ్ళని గన్తో బెదిరించారు. దీంతో వాళ్ళంతా పారిపోయారు. హీరోయిజం అంటే కెమెరా ముందే కాదు, రియల్ లైఫ్లో కూడా అలానే ఉండటం. ఈ సంఘటన మీకు గుర్తుందా అని చిరంజీవిని అడిగారు. దానికి చిరంజీవి స్పందిస్తూ, అవును గుర్తుంది, వాళ్ళు మిమ్మల్ని వెంబడించడం అనూహ్య పరిణామం అని అన్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. మెగా అభిమానులు అది విని చిరంజీవి ఇంతటి ధైర్యశాలినా అంటూ పొగిడేస్తున్నారు. గతంలో విజయశాంతి కూడా చిరంజీవి నా హీరో అంటూ ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. అలాగే రాధిక, రాధలు సైతం చిరంజీవితో నటించిన అనుభవాన్ని పలు సందర్భాల్లో గుర్తు చేసుకున్నారు.